కానీ నాకొకటి ఏమనిపిస్తదంటే ఇప్పుడు అదే మూవీలో చూసుకున్నా, ఇప్పుడు బయట చూసుకున్నా, మీరు ఉమెన్ అనుకోండి, నేను మెన్ మిమ్మల్ని వచ్చి టచ్ చేశాను. అంటే అది కొంచెం నార్మల్‌గా కూడా దాన్ని ట్రీట్ చేయొచ్చు. కానీ మరీ అంత చిరాకు పడేంత అసలు అంత నచ్చనంత ఇప్పుడు మీరున్నారు. వే అంటే మీకు నచ్చదు. రారా అంటే నచ్చుతది. పోరా అంటే నచ్చుతది. సో, దాన్ని ఎందుకు అంత ట్రిగ్గరింగ్ అంత ఎందుకు తీసుకుంటున్నారు అనేది అర్థం కాదు.
I will give you one example.
హ్మ్.
హ్మ్. ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
ఓకే. నార్మల్ అబ్బాయి. ఆ అబ్బాయిని ఆహ్, లంగా ఓణి కట్టుకో, ఏ చెప్పవే అంటే ఎలా అనిపిస్తది?
హ్మ్.
<smacks lips> ఒకసారి ఆలోచించండి. లైఫ్ లాంగ్ అదే పేరుండాలి. ఒక్కసారి అని వదిలేసేది కాదు.
అంటే మీరు వుమెన్‌గా ఉన్నప్పుడు సొసైటీ వుమెన్‌గానే చూస్తది గదా! అంటే మీరు ట్రిగ్గర్ అవుతుంటారు గదా!
నేను అదే అంటున్నా.
చిన్న చిన్న వాటికి.
అందుకనే గదా! మేము ఎప్పుడైతే ఆ బాడీతో ఉన్నామో, అప్పుడు మేము ఎవ్వరి మీద సీరియస్ అయ్యేంత లేదు మాకు.
<clears throat> హ్మ్. హ్మ్.
ఇంట్రోవర్ట్‌గా ఉండిపోయేవాళ్ళం. <smacks lips> ఆ!
Okay.
నన్నెందుకు ఇలా అమ్మాయని ట్రీట్ చేస్తున్నారు? నాకు ఇలా అనిపియట్లేదు గదా! నాకెందుకో నచ్చట్లేదు.
హ్మ్.
నేనేంటో నాకు అర్థం కావట్లేదు. ఆ థింకింగ్ ఉంది.
హ్మ్.
అంతేగాని డైరెక్ట్ ఏయ్! నువ్వు నన్ను అలా పిలవకు అని మా వాళ్ళ దాంట్లో ఎవరు చెప్పిన వాళ్ళైతే నేను వినలేదు.
హ్మ్.
ఎప్పుడు పాయింట్ ఔట్ చేస్తారు అనంటే అపియరెన్స్ మొత్తం అబ్బాయిలాగా ఉన్నా గూడా, సరే నీకు తెలుసేమో నేను అమ్మాయి లెక్కున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
హ్మ్. స్టార్టింగ్ స్టార్టింగే ఏ చెప్పవే మొత్తం చేంజ్ అయిపోయినావా అని అన్నారనుకో.
హ్మ్. దవడ పెట్టి కొట్టబుద్దయితది.
లోపల ఏదో అనిపిస్తది. సరే స్టార్టింగ్ కదా వదిలేద్దాంలే అనుకుంటారు.
హ్మ్.
కంటిన్యూయస్‌గా అదే రిపీట్ అయిందనుకోండి కంపల్సరీ సీరియస్ అయితారు. మ్ మేమనే కాదు ఎవ్వరైనా మనకు నచ్చని పదం ఏదైనా అన్నాము అనంటే ఖచ్చితంగా సీరియస్ అయితారు.
హ్మ్. హ్మ్. <clears throat> హ్మ్.
మాది అలాగే. జెండర్ చేంజ్ కాకముందు మేము అలా కనబడుతున్నాం ఇంకా తప్పదు.
హ్మ్.
కనబడుతున్నాం జస్ట్. కానీ ఎప్పుడు నా గురించి మీకు డీటెయిల్‌గా చెప్పా. మీరు నా బెస్టీ. ఓకే.
హ్మ్.
చాలా డీటెయిల్‌గా చెప్పా. నన్ను ఇలా పిలిస్తే హ్యాపీగా ఉంటదిరా అని. అప్పుడు మీరెలా పిలుస్తారు?
హ్మ్. అలాగే పిలుస్తారు.
నాకేదైతే హ్యాపీయో అదే పిలుస్తారు కదా!
అవును.
కొంతమంది ఉంటారు కదా!
హ్మ్. గిచ్చి గిల్లుతుంటారు. Okay.
So, dep depend on persons అంతే.
హ్మ్. సో, మీరు ఈ రీసెర్చ్ టైమ్‌లోనే జనరల్‌గా ఇది జెనెటిక్ పరంగా వస్తదా?
ఆ పర్సన్స్‌ని బట్టి.
లేదంటే ఎ ఎలా ఒక పర్సన్ ఇలా డిఫాల్ట్ అయితారు ఏది?
జెనెటికే.
హ్మ్.
అది
జెనెటిక్ అంటే ఇప్పుడు మన తాతలు, ముత్తాతలు ఎవరో ఒకరు ఉంటేనే మనకవుతది కదా!
ఎవరికో ఒకరికి. హ్మ్.
మరి ఎలా?
ఉంటే అమ్మ వాళ్ళ సైడ్ అన్న ఉండొచ్చు.
హ్మ్.
లేకపోతే నాన్న వాళ్ళ సైడ్ అన్న ఉండొచ్చు.
కానీ వాళ్ళు వాళ్ళు ఇటు సైడు బయటికి రాలేదు. ఇటు సైడ్ బయటికి రాలేదు.
రాలేదు.
మరి మీ బాడీలో ఎలాగా?
బయటికి రాలేదు మీన్స్ వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ మొత్తం ఇలాగే ఉండేది.
హ్మ్.
నేను చెప్తున్నా, నేను రీసెర్చ్ చేసిన దాని ప్రకారం. అలాగే ఉండేది.
హ్మ్.
కానీ అప్పుడున్న వెనకట కాలం అని అంటాంగా మనం జనరల్‌గా.
అవును. హ్మ్.
ఆ పాస్ట్ జనరేషన్‌లో మనకి ఇలా బయటికొస్తే చాలా గలీజ్‌గుంటది.
<clears throat> ఓకే.
<smacks lips> అందుకనే కొంతమంది బయటికి రాలేకపోవచ్చు.
చాలా మంది కాంప్రమైజ్ కాంప్రమైజ్ అయినా లైక్ ఇప్పుడు మన ఫీలింగ్స్ ఒకటుండి బాడీలో ఇప్పుడు ఎగ్స్ మీకు అన్ని రిమూవ్ చేసేసారు ఎగ్జాంపుల్‌కి.
హ్మ్.
మీరు ఒకవేళ అలాగే కాంప్రమైజ్ అయిపోతే మీకు పిల్లలు పుట్టేవాళ్ళు కదా! పుడతారు కదా!
సర్జరీ కాకముందా?
మీరు గర్లే ఇప్పుడు సర్జరీ అవ్వలేదు.
హ్మ్. ఆ! పుడతారు. పుడతారు.
పుడతారు కదా!
ఆ! పుడతారు.
అలాగే కాంప్రమైజ్ కదా ఇంకా?
కాంప్రమైజ్ పుడతారు. ఇప్పుడు అంతెందుకు మా దాంట్లో కూడా పెళ్లి అయిపోయి పిల్లలున్న వాళ్ళు గూడా అన్ని డివోర్స్ గివర్స్ అన్నీ ఇచ్చేసి నా లైఫ్ ఇది గాదు.
ఓకే. ఆ!
నేను అమ్మాయి లెక్క ఉండలేను అని వచ్చి ఇప్పుడు కంప్లీట్‌గా మెన్‌గా మారి సర్వైవ్ అవుతున్న వాళ్ళున్నారు హైదరాబాద్‌లోనే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
Not only హైదరాబాద్.
హ్మ్.
చాలా ప్లేస్‌లలో సర్వైవ్ అవుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ట్రాన్స్ వుమెన్స్ కూడా చాలా మందికి ఒక అమ్మాయితోటి పెళ్లయ్యి అబ్బాయి లెక్క ఉన్నప్పుడు అమ్మాయితోటి పెళ్లయి ఆ సంసారం వాళ్ళకి నచ్చలేదు.
<coughs> హ్మ్. హ్మ్.
బయటికొచ్చేసారు. అమ్మాయిలాగా సర్జరీస్ చేయించుకున్నారు. They are surviving.
హ్మ్. హ్మ్.
మీకు అర్థమైందా? ఇప్పుడు నేను నన్ను బలవంతంగా మా పేరెంట్స్ పెళ్లి చేశారనుకోండి.
హ్మ్.
బలవంతంగానే ఇగ పిల్లలు అట్లా ఇట్లా వచ్చేస్తది అయిపోతది.
హ్మ్.
కానీ హ్యాపీగా ఉండలేకపోవచ్చు.
హ్మ్. బట్ ఇప్పుడు చేంజ్ అయిన తర్వాత కూడా హ్యాపీనెస్ లేదు కదా!
నా బ
చాలా సఫర్ అవుతున్నాం కదా! సొసైటీలో ఫేస్ చేసి ఫైనాన్షియల్‌గా, ఇంకా రిలేషన్‌షిప్ వైస్‌గా, పిల్లల వైస్‌గా చాలా రకాలుగా.
ఆహ్, బేసికల్లీ ఇప్పుడు అమ్మాయి అనుకోండి.
హ్మ్.
పెళ్లయిపోయింది.
హ్మ్.
భర్త ఒకవేళ విలేజ్ సంగతి చెప్తున్నా. సిటీ అంతా నేను చెప్పలేను.
హ్మ్. హ్మ్.
విలేజ్ సంగతి ఎలా ఉంటదంటే, ఉంటే కూలికి పోవాలి. లేకపోతే ఇంట్లోనే ఉండి వంట గిన చేసుకొనుంటే సరిపోతది.
అవును.
అదే అబ్బాయి ఏం చేయాలి?
<clears throat>
ఖచ్చితంగా ఎక్కడికో దగ్గరికెళ్ళైతే వర్క్ అయితే చేయాలిగా.
చేయాలి.
కంపల్సరీ చేయాలిగా.
అవును.
అయితే మేము కూర్చొని పనులు చేసే స్టేజ్ ఉండే.
హ్మ్. <clears throat> హ్మ్.
అమ్మాయిలాగున్నప్పుడు. మేమేంటి కష్టపడాలి, నేనే చూసుకోవాలి ఫ్యామిలీ అనుకుంటున్నాం.
<coughs> హ్మ్.
డిఫరెన్స్ ఉంది. మీకు అర్థమైందా? సో, ఆహ్, మేము అబ్బాయిలకి ఎప్పుడైతే ఓపెన్ అవ్వాలి, చేసుకోవాలి అనుకున్నామనుకో కష్టపడాలి తప్పదింకా.
హ్మ్.
కష్టం అనేది రెగ్యులర్‌గా బిజినెస్ మ్యాన్స్‌లో ఆహ్, బిజినెస్ మ్యాన్ వాళ్ళకి లేదా? లేపోతే మంచిగా సెట్ అయ్యి కూర్చొని తినే వాళ్ళకి కూడా టెన్షనే ఉంటది.
హ్మ్.
అవునా కదా? మన ప్రాణం ఎప్పుడు ఉంటదో ఉండదో మన బాడీయే మనకే తెలీదు.
హ్మ్.
ఒక ఒక ప్రాణం లేని నోటు ప్రాణమున్న అందరిని గజగజలు వణికిపిస్తుంది.
<coughs> హ్మ్. హ్మ్.
ఈ సిటీలో ఇయన్నీ <smacks lips> works ఇవన్నీ. <smacks lips> మనం ఒకరి కింద ఎంత పని చేసినా గూడా మనం I mean ఎంత సంపాదించినా గూడా అది మన ఇక్కడ అందరిని బ్రతికేయడానికే అయితుంది.
హ్మ్. హ్మ్. అవును.
రూమ్ రెంట్‌కి కానీ, గ్రోసరీస్ కానీ, డ్రైవింగ్ గానీ అంతే.
హ్మ్. సర్వే అంతేగా. హ్మ్.
ఇప్పుడు ఇరవై వేలు సంపాదిస్తే పది, పదిహేను వేలు అటే పోతున్నాయి. మళ్ళా నెలాఖరులో ఐదు వేలు ఎలా సెగ్రిగేట్ చేసుకోవాలి? నెక్స్ట్ మంత్ జీతానికి మనం ఏమేం చేయాలి?
హ్మ్.
ఇలా ఇది ఒక లైఫ్. లేదు కోట్ల కోట్లు వస్తున్నాయి అంటే పదివేలోనికి పదివేల ఖర్చులే ఉంటాయి.
హ్మ్.
కోట్లు సంపాదించినోనికి కోటి ఖర్చులే ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు ఉండే స్టాండ్ ఏదైనా కావచ్చు.
హ్మ్.
నేను చెప్పిందది.
ఓకే. మీ లైఫ్‌లో బాగా ఇబ్బంది పడ్డది ఏదైనా సంఘటన గుర్తుందా? ఇప్పటికి గూడా తలుచుకుంటే ఏడుపొచ్చేంత?
ఎక్సెప్ట్ నాన్నగారా?
<clears throat> ఆ! నాన్నగారిని తీసేయండి.
కొన్ని రోజులు రామంతపూర్‌లో రోడ్డు మీద బ్రతికిన. ఒక్కటే డ్రెస్ మీద.
అంటే ఫ్యామిలీ యాక్సెప్ట్ చేసారు కదా మరి.
స్టార్టింగ్‌లో నేను పారిపోయానని చెప్పాను గుర్తుందా?
ఆ! ఓకే. ఓకే. ఫస్ట్ సెగ్మెంట్ అప్పుడు.
పేరెంట్స్‌కి చెప్పకుండా.
ఆ!
దాంట్లో ప్లస్ పాయింట్ ఏందంటే నేను పారిపోయానన్న విషయం మా వాళ్ళకి గూడా తెలీదు. అది ఎలా అంటే బాక్సింగ్ ఉంటది గదా!
హ్మ్.
అలా బాక్సింగ్ అని జెప్పేసి బయటకొచ్చేసా.
హ్మ్.
అందుకనే వాళ్ళు నన్ను ఎతకడానికి కూడా రాలేదు. నె నెల రోజులు ట్రైనింగ్ అట్లా ఇట్లా అనుకున్నట్టు ఉన్నారు.
ఓకే.
ఆ వన్ మంత్ నేనెంత సఫర్ అయ్యానంటే <smacks lips> ఎక్కడ గద్దె దొరికితే అక్కడ పడుకున్నా.
<clears throat> హ్మ్.
ఫుడ్ లేదు. యాస్ ఏ ఫీమేల్‌గా ఆ టైంలో వాష్‌రూమ్‌కెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందయ్యేది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేయడానికి అవ్వదు గదా!
అవ్వదు.
ఓ పక్క కుక్కలుండేటియి. పోలీస్ వాళ్ళొచ్చి కర్రతోటి ఒకసారి కొట్టారు గూడా. అబ్బాయి అనుకోని కొట్టారులే.
హ్మ్.
ఇలా రివర్స్ పడుకున్నా సడెన్‌గా వచ్చి కట్టెతోటి రెండు సార్లు కొట్టారు. అప్పుడు లేసి మాట్లాడితే ఆ మాటను ఆళ్ళకి అమ్మాయిలా కన్వే అయింది.
ఓకే.
ఒక నిమిషం ఇలాగే చూసారు.
హ్మ్.
నేను అమ్మాయిని సార్ ఏదైనా ఉద్యోగం కోసం అని వచ్చాను అది ఇది అని చెప్పా.
హ్మ్.
చెప్తే ఈడ మరి మంచోళ్ళుండరు. అంత గంజాయి బ్యాచ్ అట్లా ఇట్లా తిరుగుతది.
హ్మ్.
మరి ఈ టైంలో ఏంటి నువ్వు మీ వాళ్ళ నంబర్ చెప్పు అంటే భయం.
హ్మ్.
నాకు నంబర్ తెలీదు సార్. ఫోన్‌లు గూడా లేదు నా దగ్గర. నాకు నంబర్ తెలీదు సార్.
ఓకే. హ్మ్.
అమ్మ వాళ్ళు మా ఊరు ఇది ఇది అని జెప్పా.
హ్మ్.
అదృష్టం ఏందంటే వాళ్ళు ఎక్కువ ఎంక్వైరీ చేయకుండా సరే సరే తొందరగా ఎళ్ళు అనన్నారు.
ఓకే.
అలా మళ్ళా కొంచెం ముందుకు పోంగానే వాళ్ళెళ్ళిపోయింది చూసి మళ్ళా గద్దె మీద అట్లా కూర్చున్నా. అలా నెల రోజులు
మరి ఫుడ్ ఎలాగా?
గడిచిపోయింది. అంటే ఈ నెల రోజులల్లో జెర్సీ మిల్క్ company ఉంది.
హ్మ్. <clears throat>
దాంట్లో గూడా వర్క్ చేశా. Milk factory.
Okay.
పాల ప్యాకెట్‌లు వస్తా ఉంటే తీసి ప్రాపర్‌గా సెగ్రిగేట్ చేసి పంపియాలి.
పంపించారు. హ్మ్.
అలా ఉండే. అది టెన్ డేస్ నేను ఏం లేకుండున్నా.
హ్మ్.
ఇంక్లూడింగ్ వాటర్‌తో సహా అంటే హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పను.
హ్మ్.
బాగా తిరుగుతుంది అన్నప్పుడు ఏదో ఒకటి లైట్‌గా తీసుకోవడం అంతే.
తీసుకోవడం. హ్మ్.
అలా టెన్ డేస్ కంప్లీట్‌గా టెన్ డేస్ క అయిపోయిన తర్వాత నాకు జెర్సీ కంపెనీలో వేకెన్సీలున్నాయని నా ముందే ఇట్లా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్.
ఆళ్ళు పోయే దగ్గర మొత్తం బట్టలన్నీ మసి మసి అయిపోయినాయి ఆల్రెడీ.
హ్మ్.
ఏడబడితే ఆడ పండుకుంటే ఎట్లుంటదింకా.
హ్మ్.
సీదా ఎళ్ళిపోయినా. ఎళ్ళిపోయి అడిగితే ఆధార్ కార్డ్ అన్నారు.
హ్మ్.
అప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ నా దగ్గరున్నాయి.
ఓకే.
ఆ డాక్యుమెంట్స్ తీసుకొని ఆధార్ కార్డు ఒరిజినల్ ఇస్తే వాళ్ళే జిరాక్స్ తీశారు.
హ్మ్.
ఇద్దరు ముగ్గురు అలాగే ఇస్తే ఒకతనెళ్ళి తీసుకొనొచ్చాడు.
హ్మ్.
జాయిన్ చేసుకున్నారు. అదే రోజు ఎక్కా నేను.
ఓకే.
ఆధార్ కార్డ్ చూపిచ్చి ఓకే మీరు రేపటి నుంచి రండంటే ఇప్పటి నుంచే వస్తా సార్ అనన్నా.
ఓకే.
అప్పటినుంచి స్టార్ట్ చేషినా. ఆయన ఒక ఫైవ్ డేస్ తర్వాత ఆహ్, ఎప్పుడు ఇదే డ్రెస్ మీద కనపడుతున్నావు.
హ్మ్.
ఏమైంది? అట్లా ఇట్లా.
హ్మ్.
అమ్మాయని ఒక తెలుసుకుంటారు గదా! యాస్ పర్ ఆధార్ అయినా నన్ను చూసినా లైట్‌గా అర్థమైపోయిద్ది.
హ్మ్. <clears throat> హ్మ్.
అప్పుడు చూసారు. అడిగితే చెప్పా.
హ్మ్.
చెప్పినప్పుడు వాళ్ళు క్లియర్‌గా అర్థం చేసుకున్నారు.
హ్మ్.
మా సార్ వస్తారులే, మా సార్ వచ్చిన తర్వాత మాట్లాడతాడు నీతోటి అని అన్నారు.
ఓకే.
అంటే అప్పుడు కూడా భయమేసింది నాకు.
జాబ్‌లోంచి తీసేస్తారని. ఆ!
భయమేసింది. ఏమనుకున్నారో ఏమో అక్కడ ఆంటీ మాత్రం ఒక రెండు, మూడు డేస్ షెల్టర్ ఇచ్చింది.
హ్మ్.
వాళ్ళ పిల్లల బట్టలు ఇచ్చింది.
ఓకే.
వాళ్ళ పిల్లల బట్టలు ఇస్తే ఏసుకున్నా. రెండు, మూడు డేస్ అక్కడే ఉన్నా.
హ్మ్.
నాలుగు, ఐదు ఈ రెండు రోజులలో సార్ రావాలి మాట్లాడాలి. కానీ సార్ రాలేదు.
హ్మ్.
ఇంకా ఆయనొస్తే ఆయన ఏం అడుగుతాడో అన్న విషయం పక్కన పెడితే, కొంచెం అడ్వాన్స్ ఇస్తారా? నేను రూమ్ రెంట్ తీసుకుంటా అని అడుగుదామని నా పాయింట్ ఆఫ్ వ్యూ.
హ్మ్. ఓకే.
ఆయన రెండు డేస్‌కి వస్తా అన్నాడు. నాలుగు, ఐదు డేస్‌కొచ్చిండు. ఆ ఆంటీ వాళ్ళ దగ్గర నుంచి మళ్ళా బయటకొచ్చినాక మళ్ళా రోడ్డు బతుకే అయింది నాది.
హ్మ్. ఓకే.
మళ్ళా నాలుగు, ఐదు డేస్ ఎట్నో గట్లా అడ్జస్ట్ అయిపోయి, మళ్ళీ సార్ పిలిచిండు అనంగానే డ్యూటీకెళ్ళినప్పుడు <smacks lips> లోపల ఫ్యాక్టరీ కదా!
హ్మ్. హ్మ్.
ఇక్కడ నార్మల్ చిన్న ఆఫీసుంటది.
<clears throat> హ్మ్.
ఇలా వచ్చేసి మాట్లాడి ఆహ్, "నువ్వు అమ్మాయి అన్ అమ్మాయివి కదా!
హ్మ్.
మరేంటి పరిస్థితి రోజు ఒకటే డ్రెస్ మీద ఉంటున్నావంట.
హ్మ్.
ఏమైంది?" అంటే <smacks lips> సార్‌కి ఉన్నది ఉన్నట్టు చెప్పేసిన.
హ్మ్.
నాకేమో ఇట్లా అబ్బాయి లెక్క ఉండాలనిపిస్తుంది. మా వోళ్ళు పెళ్లి చేస్తా అన్నారు. నాకు భయమేసి పారిపో పారిపోయి వచ్చిన సార్ అని అన్నా.
హ్మ్.
ఇగ ఇంకా ఎక్కువ ఏం చెప్పలా.
హ్మ్.
ఆయనకేమనిపించిందో మంచిగానే ట్రీట్ చేసి అడ్వాన్స్ నేను అడగక ముందే మరి ఎక్కడ ఉంటున్నావు అంటే అక్కడ ఇక్కడ ఉంటున్నాను సార్ అంటే, డీమార్ట్‌కు అట్లా ఎళ్లి గ్రోసరీస్ అన్నీ తీసుకో. ఫస్ట్ అయితే రూమ్ తీసుకో అనేసి ఏడు వేలు ఇచ్చిండు. అదే నా first income.
హ్మ్.
Apart from boxing.
Okay.
బాక్సింగ్‌లో నాకొచ్చింది ఇన్‌కమ్ వచ్చింది.
హ్మ్.
దీంట్లో ఫస్ట్ టైమ్ నేను బయటికొచ్చేసిన తర్వాత నా ఫస్ట్ ఇన్‌కమ్ ఏడు వేలు.
హ్మ్.
దాంతోటి రూమ్ తీసుకొని ఇంకా మెల్లి మెల్లిగా, మెల్లి మెల్లిగా అక్కడనే సూపర్వైజర్ అయ్యా.
Okay. Super. Too good. హ్మ్.
ఆహ్, ఏం చదివినావు అనంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పా.
హ్మ్.
ఆయన అందరి ముందు ఏమనుకున్నా అప్పుడప్పుడు ఇంగ్లీష్‌లో వ వర్డ్స్ నాతోటి యూజ్ చేసేటోడు.
హ్మ్.
Hey! How are you? అట్లా చిన్న చిన్నయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను దానికి రిప్లై ఇచ్చేది. అప్పుడు అమ్మో! ఈయనకి బాగా ఇంగ్లీష్ వస్తాంది అనుకున్నా.
<laughs> ఓకే.
I am good sir. Thanks for asking. How are you? అని అంటా.
ఆ! ఆ!
అనేసరికి ఖతం హ్మ్, ఇట్లా ఇట్లా అనేసి నిజం చెప్పాలంటే నాకు అప్పుడు లెస్ కమ్యూనికేషన్ యాక్చువల్లీ.
హ్మ్.
<chuckles> చాలా లెస్.
<laughs> ఓకే. ఓకే.
ఆ!
హ్మ్.
పోనీలే ఏదో ఒకటి దేవుని దయ వల్ల సూపర్వైజర్ వచ్చింది.
హ్మ్.
చేసేసుకున్నా. దాని తర్వాత మళ్ళీ ఇంటికెళ్ళిపోయాను గదా!
హ్మ్.
ఇంటికెళ్ళిపోయినప్పుడు ధైర్యం చేసి ఈ నెల రోజులు నేను ఇట్లా కష్టపడ్డా.
హ్మ్.
అని.